Special in our house popcorn. Dikshit, ఇక మేము పాప్కార్న్ చేసుకున్నాం. ఆద్యా, నీకొద్దా? ఇంకా కాయి కాను. కాలుతుందా? ఉప్పు కూడా తిన, అది తిన, అరటిపండు తిన్నాక తినాలి, మంచిగా తినాలి, అట్లా చేయొద్దు. ఇక్కడ టేబుల్, ఇక్కడ టేబుల్ మీద పెడదాం, ఇక్కడ టేబుల్ ఇక్కడ పెట్టు. రైట్, ఇక తీసుకోరు. ఇక మీ అమ్మ కష్టపడి చేసింది పాపం. Thank you చెప్పుర్రా మీ అమ్మకి. ఆ? మంచిగా ఉన్నాయా? ఆ? అమ్మ తిన్నారా రా మీరు? తిన్నావా అది నువ్వు? మంచిగా ఉందా? ఆ. నేను తిన్నావా, నువ్వు తిన్నావా? ఏమన్నా అమ్మమ్మ ఇంటికాడ పోతారా మరి? ఆద్య పోతానంటే మామకు ఫోన్ చేస్తా మరి. ఆ? ఆద్య రాదు, నువ్వు ఒక్కరు పోవాలి, నువ్వు మామ. ఆద్య ఎందుకు ఇంకా మరి ఆడికి? ఆ? ఫోన్ చేయాలా మామకు రమ్మని? మింగురు కానీ ఇప్పుడు మామకు ఫోన్ చేయాలా అంటున్నా మరి. ఆ? నువ్వు పోతావా అమ్మమ్మ ఇంటికి ఆద్య? బొమ్మ కాదు ఇటు. పోవా అమ్మమ్మ ఇంటికి? పోవా? ఎందుకురా? ఆ? మొన్న చెల్లి అన్ని తిన్నది, నువ్వే పోలేదు. చెల్లి ఆల్రెడీ అన్ని మింగింది, ఇంకా కొత్తగా మింగాల్సిన ఏం లేదు.
ఉప్పు తక్కువైంది.
ఉప్పా ఎక్కువనే ఏం తక్కువ ఏం కాదు నాకైతే. పోనా?
ఓ మెల్లగా.
మళ్ళీ అది
నీళ్ళు తాపు, నీళ్ళు తాపు, నీళ్ళు తాపు. అక్కడ బాటిల్ ఉంది.
నీళ్ళు వద్దా?
5 సంవత్సరాల లోపు పిల్లలకి పాప్కార్న్ పెట్టొద్దు అసలు యాక్చువల్గా.
ఎందుకు?
కానీ వింటారా? ఇది ఇగో ఇప్పుడు దగ్గులక్క సరళ పడ్డదా?
ఆ.
ఇగో ఈ పొట్టు పొట్టు ఉంటుంది చూసినావా? ఇది అనేది లంగ్స్లో పోతుంది పిల్లలకి.
అలాంటప్పుడు చేయొద్దు ఇంట్లో.
అందుకే చేస్తారు కదా.
మరి ఎలా చేసినావు?
ప్యాకెట్ ఖరాబ్ అవుతుందని చెప్పి కొనుక్కొచ్చి వేస్ట్ అవుతుంది.
అలాంటప్పుడు కొనుక్కరావద్దు.
కొనుక్కరా నేను నెక్స్ట్ టైం.
నార్మల్ టైంపాస్కి వస్తాయి కదా అని మనకని.
పర్ఫార్మెన్స్ కదా ఆద్య, పర్ఫార్మెన్స్ కదా. ఎవరు ఇస్తారు? ఎవరు ఇస్తారు?
పరమేష్ బాబాయ్.
పరమేష్ బాబాయ్. నిన్న అనిపించిండ్రా పరమేష్ బాబాయ్.
చూడలే, చూస్తే ఆపి.
ఆడ ఇట్లా చూసుకుంటూ పోతుంది వాడు. వాడేం పని పోతున్నాడు డిస్టర్బ్.
ఏమో దోలాడుతుండు. దీక్షిత్ నిన్న మా పరమేష్ బాబాయ్ కనిపించిండు.
ఎప్పుడు?
నిన్న మేము హాస్పిటల్ పోయినాం కదా, బాబాయ్ ఎటో పోతుండు, మాట్లాడలేడు, ఆపలే మేము.
మాట్లాడలేదు మాతోటి. దీక్షిత్ లేడని మాట్లాడలేదు, దీక్షిత్ ఉంటేనే మాట్లాడతాడని. దీక్షిత్ స్కూల్కి పోయిండని చెప్పినాం, అందుకే మాత్రం మాట్లాడలే. దీక్షిత్ వస్తేనే మాట్లాడదు మీరు అని కూడా అన్నాడు. ఆ? ఏమైంది బయటకా? బయట ఏముంది? అయ్యో ఏమైంది ఈడ?
పడ్డాడు.
ఎప్పుడు? ఆ? అయ్యో నీ చేతికి ఈడ పాపం కదా, తెల్ల రక్తం వస్తుంది కదరా.
ఇంకా పిల్లానికి ఎంత దెబ్బ తాకింది నడుము ఇట్లా ఇట్లా సైడ్ మీద పడ్డాడు కాబట్టి నువ్వు చూడలే కదా.
ఎవరికి?
ఇదంతా రాసుకోపోయింది.
అంటే ఇద్దరు ఒకరోజు వాడు రైట్లో ఉంది.
నిన్న రాత్రి మధ్యాహ్నం
అయ్యో
ఇంకా ఇట్లా పడ్డాడు కాబట్టి ఇది రాసుకొని పోయి ఇట్లా పడితే ముక్కు వాళ్ళు.
అయ్యో. మరి ఎటు పోయిరా మరి పిల్ల?
ఏ ఊరికొచ్చిండట.
ఆ.
ఆడికెంచి టుత్తారు ఉంది కదా, ఉరికొచ్చే వరకు బ్యాలెన్స్ కాలే, అయితే పడ్డాడు.
ఉమ్. అబ్బో.
వీళ్ళు లేడప్పుడు వీడు మార్కెట్ పోయిండు.
అయ్యో అట్లా పడిండా పాపం కదా.
ఏ క్యారం బోర్డు తీయనే అది పౌడర్ చూస్తుంది దాన్ని.
కోతికి బెల్లం దొరికినట్టు ఉందిగా.
ఏ ఆగి ఎన్ని లెక్క పెడదా.
ఆ కాయిన్స్ లెక్క పెట్టు నీ ఫస్ట్ కాయిన్స్ లెక్క పెడితే క్యారమ్ తీద్దాం, క్యారమ్ బోర్డు తీద్దాం.
కాయిన్స్ ఎన్ని లెక్క పెడతా.
ఎవలాలు
ఎనిమిది ఎనిమిది ఉన్నాయి, తొమ్మిది తొమ్మిది ఉండాలి. ఇంకొకటి పోయినట్టున్నది. ఎనిమిది ఎనిమిది అయినా ఏమవుతుంది?
ఒక్కొక్కటి ఉందా ఆడాలి.
తొమ్మిది తొమ్మిది ఉండాలి కానీ ఎనిమిది ఎనిమిది ఉన్నాయి. రెడ్ కాయిన్స్ రెండు, స్కై కాదు.
రెడ్ కాయిన్ లేదా?
రెడ్ కాయిన్స్ రెండు ఉన్నాయి. ఇది ఎప్పుడు కనిపించింది తెలుసా?
నాకేమరక
దీని వెనుక పెద్ద స్టోరీ ఉంది క్యారమ్ బోర్డు.
చెప్పు.
నేను ఎవరో ఆడుతుంటే చూసి నాకు అది కావాలని ఏడ్చిన.
ఆ.
ఏడిస్తే మా నాయన అప్పుడప్పుడు 1 కిలోమీటర్ పోయి క్యారమ్ బోర్డు, ఇస్త్రీ పెట్టే రెండు తీసుకొని వచ్చిండు. అది కావాలని ఖచ్చితంగా ఏడ్చి అప్పుడప్పుడు పోయి కొనుక్కొచ్చిండు.
కథ ఎక్కువ ఉన్నట్టుందిగా. మొత్తం మీద పోసాకైతే సుక్కలు చూపించరు అయితే.
నేను చూపించిన.
పాపం.
అప్పుడు కొనుక్కొచ్చిందంటే ఇగో ఈ పౌడర్ డబ్బాతో సహా ఇవన్నీ దాచిపెట్టిన.
ఎప్పుడు ఆడలేదేమో, అందుకే పౌడర్ ఉన్నది.
ఏ మస్తు ఆడినాం.
మరి పౌడర్ ఎందుకు అయిపోలేవు?
పౌడర్ వేరే పౌడర్ పోసి పెట్టుకుంటుంది. నార్మల్గా అయిపోయినా పడేస్తే డబ్బా పోతుంది.
ఏమైంది?
మెంటలా నీకేమన్నా?
చెల్లె గుంజుకుంటే ఎడతారా రా?
ఇందులో ఏది పోసి పెట్టిన తెలుసా? పిల్లలకేసే బేబీ పౌడర్ స్మూత్ ఉంటుంది. ఆచరణ పోసి పెట్టిన.
చూసినావు, చెల్లి ఇచ్చింది చూసినావా నీకు?
దీక్షిత్ గాడు పుట్టినప్పుడు బేబీ పౌడర్ వాడేదాన్ని. ఆద్య పుట్టినప్పుడు బేబీ పౌడర్ బ్యాన్ చేసింది గుర్తుందా?
Johnson baby.
అది ఇలా పోసి పెట్టిన. తిప్పేది కాదు అది, అది క్యారమ్ బోర్డు మీద వేయాలి.
నాకు రాదు, ఇప్పేది కాదు. తీసాం, క్యారం బోర్డు తీద్దాం ఇక.
తీద్దాం.
ఇక పొరక పొరక అయినట్టుందిగా మొత్తం. ఆ చిప్పు గారు తీసుకురాపు. ఈ అమ్మ, మనం పెట్టి ఒక 2 ఇయర్స్ అవుతుందా దాని కింద ఇది?
ఏ ఆద్య పుట్టినప్పటి నుంచి ఆడలేదు ఇక.
అదే అంటే ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అయిపోతుంది. మొత్తం పొరక పొరక అయిందిగా మా క్యారం బోర్డు. ఇగో మేము అప్పుడు రెగ్యులర్ ఆడేటోళ్ళం.
పోరాన్ని తీసుకోరు కానీ.
మనం ఆడలేదు. మొత్తం పొట్టు పొట్టు అయిందిగా. ఇంకా ఖరాబ్ కాలే, బాగానే ఉంది.
ఇది అశ్విని బ్రాండ్ అది. ఏ ఇది ఎవరికో ఇస్తే ఆ రోజు ఇరగొట్టుకొచ్చింది.
జాంగిరా జాంగిరా కొంచెం పోయేటప్పుడు ఎవరు కొంచెం పోయిరా మన దగ్గరికి ఎక్కువ.
నేను అస్సలు ఎంత నీట్గా పెట్టుకుంటుంది తెలుసా?
ఇగో ఫైనల్ క్యారమ్ బోర్డు తీసినాం, క్యారమ్ బోర్డు తుడిచినాం. ఆట అయిపోవని కాయిన్స్. ఇక క్యారమ్ బోర్డు ఆడదాం అనుకుంటున్నాం. ఆద్య మళ్ళీ నువ్వే విన్నారు కానీ అల్లీ కాయిన్స్ అయితే అల్లీ ఫస్ట్. నువ్వు పటాకులే కాల్చుకో, నేను చెల్లె మమ్మీ క్యారమ్ బోర్డు ఆడుకుంటాం.
షెల్లె మస్తు ఆడుతుంది. షెల్లె అంటే షెల్లె.
ఆత నువ్వు ఆరు, నువ్వు ఆరు.
పౌడర్ వేస్తాం.
నేను కార్తీక్ గారు మస్తు ఆడుతుండ్రు క్యారమ్ బోర్డు. స్ట్రైకర్ అది. స్ట్రైకర్ కలర్ కలర్ ఇచ్చిరా? ఎయ్యి, ఏం కాదు ఎయ్యి.
అట్లా ఉంటుంది మరి. గంతన పౌడర్ రావే.
ఎట్లా అంటే స్మూత్ జారుతుంది. ఇది రఫ్ పౌడర్, స్మూత్ ఉండాలి పౌడర్.
అయితే అయితే.
క్యారమ్ పౌడర్ అయితే ఇట్లా అనగానే ముద్దనే ఉంటుంది.
గరుకులు గరుకులు ఉంటుంది అదే ఇంకా.
చేతితో రుద్దవచ్చు.
అదే, అయ్యో, ఎట్లా చేస్తుంది అదే. ఓ పిచ్చి మాకు మంచి పెట్ట, కాయిన్స్ కాయిన్స్ పెట్టావే ఆడు.
ఇగో దీక్షకు దీక్షకు నేను ఆడతాము.
పెట్టు, మంచిదా ఒక గేమ్ అని ఆడదాం. ఓయమ్మ, పౌడర్ మొత్తం ఆమె పూసుకుంది కాక చేతులకు, అగో చేతులకు కింద ఎట్లా పూసింది. గంత అగో గంత పౌడర్ ఇస్తారా ఎవరన్నా? కొట్టుగా.
నేనే విన్నర్, నేనే విన్నర్, నేనే విన్నర్.
మళ్ళా.
ఏదో 5 రూపాయల కాయిన్ నాకు ఏనే ఇయ్యలేదు.
అవుగదేంది?
ఇగో నేనే గెలిచిన 5 రూపాయలు కానీ చూడు, అట్టుంటుంది మరి.
పెట్టనే పెట్టలే ఆటలాడుతుంది.
నీకే నీకే అదే నీకే.
5, 6, 7, 8, 9.5. నీ దగ్గర 2.5.
నా నా ఎన్ని నేను లెక్క పెడతా, ఆగు తల్లి.
నీ 5 రూపాయల కాయిన్ కాదు, ఈ లెక్కలకు రాదు.
3, 4, 5, 6, 7, 8, నాకు 11, 11,
ఏ 5 రూపాయలే ఉన్నాయి, నేనే విన్ను.
మళ్ళా.
11, 11. చూసినావా? నేను ఎక్కువ. ఇక నువ్వే నువ్వే.
అన్న.
అల్లే కాయిన్స్ అల్లే అల్లే అలా అలా పెట్టు, బోర్డులో పెట్టు, క్యారమ్ బోర్డులో
అన్న మళ్ళీ.
ఇక అది పెట్టినా మళ్ళా నీకు కొట్టినాక నీకు ఇస్తా.
పెట్టు తల్లి.
ఆడ ఇంకా రెండు ఉన్నాయి.
అట్లా
రెడ్.
ఏ
ఒక రెడ్ ఆమెకి ఇచ్చేసేది.
నువ్వు ఎంత మక్కినావా గెలవైసా? నేనే గెలిచిన చూసినావా?
ఆ ఫిఫ్త్ ఎవరా మిడిల్ ఎవరా కవర్
సైనిక, నేనే గెలిచిన, నేనే గెలిచిన, నేనే గెలిచిన. పోయా ఇక వద్దు కానీ పోయా, నేనే గెలిచిన.
మిగతా
ఏంటి కాయిన్స్ అయితే తల్లి, కాయిన్స్ పో. అవు కాయిన్స్ పో. ఆడుకుంటావా? పోతాయి తల్లి అవి.
పోతే ఇక అయితే దొరకాయి ఇక.
అష్టచమ్మ ఆడదాం, అష్టచమ్మ ఆడదాం.
మనం అష్టచమ్మ ఆడదాం.
నేనేం ఆడించుకో.
సరే ఆడుకో.
నువ్వేం ఆడవు.
సరే ఆడుకో ఇక. వద్దు తీ, కొత్తగా కొనుక్కొచ్చుకున్నది పోతే ఇంకేం చేస్తాం.
ఏ అందుకో కొన్ని రోజులు ఆడుకొని కన్నా కొత్త.
నీకో మళ్ళీ ఇచ్చా నేను సరేనా?
మనం బుడపురం
నువ్వే ఇయ్యి నాకు, నువ్వే ఇయ్యి.
బోర్డే కొత్తది కొనుక్కురావాలి.
అయ్యో బాగా
కాయిన్ మంచిగా ఉందని బోర్డు.
దీన్ని
నువ్వే తల్లి నా కాయిన్స్ ఇక్కడి. నువ్వే తల్లి, నువ్వే కాయిన్స్.
ఏక కవర్ అది ఉంది, వైట్ కలర్ది.
మళ్ళీ ఇచ్చా. అట్లా
కాయిన్స్ వేస్తా.
అట్లా ప్రేమగా తీసుకోవాలన్నట్టు.
ఆడ రెడ్ కలర్ కాయిన్ ఉంది, తీసుకో.
This the red stake red, I don't know.
tiger ఏది?
మక్కిత్తులు ఒకరు తీసుకొని.
టైగర్ పెట్టుకొని
ఇప్పుడు అష్టచేమనా?
కాదు.
మొగటి చెమ్మనా?
ఇంకొకటి.
టైగర్ అనుకోరా.
అయ్యా, చెమ్మలేవో వీళ్ళ.
ఇగో నా దగ్గర.
నైను.
ఏమ్మా, ఎన్ని దినాలు అష్టం ఆడకూడ?
ఇగో అవి నీకు.
క్యా?
టైగర్ అనుకో.
మరి ఇంకొకరికి
నాకు అసలు నీకేం కావాలి?
ఇది నాకు, ఈ చెమ్మలు నాకు.
ఇషి,
తాగుతుంది ఎప్పుడు.
నాలుగు రాళ్ళు తెప్పబ్బా.
నాకే తేలేదా? ఈ మొక్కజొన్న ఎవరి?
దీక్ష.
తీసుకో, నువ్వు తీసుకో. పక్కన టేబుల్ పక్కన వేసుకో.
చెమ్మలు నాగరున్నాయి.
బయట.
అట్లాగే చెమ్మలు నాగరున్నాయి. ఎట్లా ఆడతారో ఆడుకోరి.
యమ్మి.
దీక్ష.
అమ్మో, చిన్నది వచ్చింది రాలు.
నీకే అవి. ఇగో నాకు.
ఇది నాకేనా రాలేవే?
ఇకే.
చిన్నవి దొరికినట్టున్నాయి. ఇంకో, ఇది నా ఇల్లు, ఇది నీది, ఇది అచ్చక్కది.
ఇది నాది. అచ్చక్క.
ఎయ్యి అచ్చక్క, ఎయ్యి.
నాకు వీడు ఆర్గానిక్ నీ నువ్వు గిట్లా ఒరగాల ఇటే.
నా ఇష్టమే. మా ఆద్యది మంచిగుంది జారుబండ. నేను జారుబండ.
ఇటు దాపుకుందాం అనుకున్న కాలు అసలు.
మొత్తం మేము చాలా రోజులుగా అయినా ఫస్ట్ నాకే ఎక్కిన చూసిన అట్లా ఉంటుంది మన చేతు.
ఓ.
కృష్ణ వాళ్ళ
పెట్టుకో, ఏడ పెట్టుకుంటావు?
అష్టాకాను.
కానీ తిరుగుతూనే ఉండు, తిరుగుతూనే ఉండు, తిరిగి వచ్చాను.
ఏదో ఆడుతున్నావు. ఎయ్. అరే, మిస్ అయిపోయింది. ఇప్పుడు దీక్షకి ఏం పడితే చూడాలి. దీక్ష కష్టపడ్డదురు. అరే అరే అరే, అష్టదూగా కృష్ణ, దీక్ష కోసం రెడీ ఉన్నా నేను. దీక్ష వేసేయాలి ఇక. రెండు. అష్టచెమ్మ ఆడుతున్నావా ఆద్య? అష్టచెమ్మ ఆడుతున్నావా? అరే, గట్లనే సార్ చెమ్మలు. నేనే గెలిచిన అష్టచెమ్మలు ఆద్య. Very good. మళ్ళా కొట్టు. మంచిగా ఆడుతుండ్రు దీక్షిత్ గాడు. డాడీ. ఫస్ట్ గేమ్ నేను గెలిచిన అనుకుంటే తోతిరి వేసి గెలిచిన చెప్తుంది.
అంత సినిమా లేదు అంత నువ్వే అది పోతుంది దీక్షిత్, పోతుంది.
నువ్వే తోతిరి. ఖరాబ్ అవుతుంది నాన్న. చూడు, ఇప్పుడు కూడా ఓడిపోతుంది. మళ్ళీ తోతిరి వేసినాడంట.
నువ్వు అంత చిక్కు చేస్తావు.
చీత చూడు, నీ ముందు వేస్తుంది ఇక. కన్ను పడ్డది. తోతిరి ఏది అట్లా. ఇప్పుడు అన్న, ఇప్పుడు నువ్వు. మస్తు మస్తు కొడుతుంది రాజు. ఏడికి మళ్ళా?
చేతులు
అరే, ఏం చేస్తుర్రు అరే?
ఎట్లా పోతారా బా మీటింగ్కి?
బస్సు దీక్షయా.
లగ్జరీ బస్సా?
RTC bus.
నువ్వు గిట్ల చేస్తే నేను ఆడనే ఆడా. క్యారమ్ బోర్డ్ ఆడదామా?
ఒక్క తమ్ముడు
క్యారమ్ బోర్డ్ అయితే ఒక్కసారి నాకు
ఒక్క ఏ గెలిచిన.
లాస్ట్.
అవన్నీ చెప్పదు.
ఏ ఐదు గేమ్లు ఆడితే నాలుగు గేమ్లు నేనే గెలిచిన.
ఒక్క కాయ కూడా సంబరం అందరికి ఒకటే.
ఇవి ఇట్లా రెండే గెలిచిన.
సరే, ఇంకొక రెండు, ఇంకొక రెండు ఆడదాం బెట్టు, సరేనా? రైట్.
అప్పుడు మేము పైసలు పెట్టి ఆడాము.
గెలిస్తే 10 రూపాయలు ఇస్తున్నా, షూర్.
10 రూపాయలు.
20 రూపాయలు తీసుకో ఇక.
100 రూపాయలు.
సరే బెట్టు, 100 రూపాయలు. వరుసగా రెండు గేమ్లు గెలిస్తే 100 రూపాయలు, గెలవకపోతే నువ్వు నాకు 100 ఇవ్వాలి. బెట్టా? షూర్గా? Deal okay. Right, షూర్ చేద్దాం. బెట్టు కట్టుకున్న ఫ్రెండ్స్ చూడరి, 100 రూపాయలు ఎవరికి వస్తాయి ఫైనల్గా. క్యాష్ ఖచ్చితంగా ఇవ్వాలి. నువ్వు గెలిచిన నేను గెలిచిన గూగుల్ పే, ఫోన్పే అన్నీ యాక్సెప్టబుల్.
క్యాష్.
ఫోన్పే, గూగుల్ పే అన్నీ. ఓకేనా?
నిన్ననే 300 తీసుకున్నాను.
కత్తం. ఇవాళ మళ్ళీ 100 రూపాయలు రెడీ ఉండి. 100 రూపాయలు, 100 రూపాయలు.
ఏ నేను ఓడిపోలే కదా.
ఓడిపోయారు, ఓడిపోయారు. అవసరమే, ఫస్ట్ నేను గెలిచిన కదా, గెలిచిన నాకు అట్లుండదు.
అట్లా అయ్యారు.
ఫస్ట్ వాళ్ళు గెలిచి అలాగే ఉంటాయి పైసలు, అంతేనా కదా? లెక్క లెక్కనే. గెలిచిన 100 రూపాయలు. దీక్ష ఇద్దరిలో ఎవరైనా ఇవ్వాలి 100 రూపాయలు. అశ్వినాకనే బెట్టు కట్టినారు. అట్లుంటుంది మరి మనతో అష్టచమ్మ.
రౌతులలో మాయ ఉంది పటం.
ఎందుకు ఓడిపోయినావానా?
రౌతులు ఈసారి నేను
చూసినావా? దీక్ష గెలిచిందా? సరే రౌతులు నువ్వు ఏ తీసుకున్నా నేనే గెలుస్తా మళ్ళా.
చూద్దాం చూద్దాం.
చూద్దాం, ఓకేనా?
నేను అందుకే క్యారమ్ బోర్డ్ ఆడతాను.
క్యారం బోర్డు పెద్ద తీసుకురా, బుడ్డ దాంట్లో ఎవడైనా గెలుస్తాడు. పెద్ద దాంతో ఆడుతూనే ఉంటుంది మజా.
దాంట్లో నువ్వు గెలువు మరి.
గెలిచిగా ఇప్పుడాక ఎట్లా అని గెలిచినావా లేదా, అది ఇంపార్టెంట్.
ఒక్కసారి. లేదా?
ఇక మొక్కజొన్న ఇత్తులు ఎఫెక్టింగ్ అని చెప్పారు. మొక్కజొన్న ఇత్తులతో నేనే ఫస్ట్. ఇగో మొత్తం నన్ను గేమ్లో కొడదాం అనుకున్నారు.
ఒకసారి చేయలే.
అందరికన్నా లాస్ట్కి ఎక్కించుకున్నా కాయిన్స్ అందరికన్నా ముందే అయిపోయినా చూడు. ఆడు ముఖం ఆడిపోయి నాలుగు సార్లు చంపేవారు.
అయ్యి అట్లా.
చూడు, ఆ దీక్ష అందరికన్నా ముందు సంపమంది దొరికింది. ఇంకా రెండే కాయలు ఉన్నాయి కదా.